Hi guys, welcome to our channel Rudra Raagam, the tone of peaceful music. ముందుగా అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఇప్పుడైతే మనం రక్షాబంధన్ వెనక ఉన్న కథనం తెలుసుకుందాం. మన ఇతిహాసాల్లో ఒకటైన మహాభారతాన్ని అనుసరించి మనం rakshabandanamని జరుపుకుంటున్నాము. ఇప్పుడు కథనం విషయానికి వస్తే, ఒకసారి శ్రీకృష్ణుడు శిశుపాలుని సంహరించేటప్పుడు సుదర్శన చక్రం వాడుతుండగా అతని వేలు కోసుకోపోయినది. అప్పుడు వరుసకు చెల్లెలైన ద్రౌపదీదేవి వచ్చి తన చీర కొంగును చించి శ్రీకృష్ణుని వేలుకు కట్టినది. దానికి కృతజ్ఞతాభావంతో కృష్ణుడు తనకు వాగ్దానం ఇచ్చాడు, నువ్వు ఏ ఆపదలో ఉన్నా నేను రక్షిస్తాను అని. ఒకరోజు కౌరవ సభలో దుశ్శాసనుడు ద్రౌపదిని లాగి ఆమె చీరను తీసివేయటానికి ప్రయత్నం చేశాడు. అప్పుడు ద్రౌపది మొదట తన చేతులతోనే చీరను కాపాడుకునే ప్రయత్నం చేసింది. కానీ ఆమె శక్తి సరిపోక ఆమె రెండు చేతులను పైకి ఎత్తి మనసారా గోవిందా, గోపాల, కృష్ణ అని మనసారా ప్రార్థించింది. అప్పుడు శ్రీకృష్ణుడు తన శక్తిని ఉపయోగించి ఆ చీరను అంతులేని పొడవున్న చీరలా మార్చి తన చెల్లిని కాపాడాడు. అందుకే మనం మన అన్నదమ్ముళ్ళకి rakhi కట్టి రక్షణ కల్పించుకోవాలి అని అనుకుంటాం. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సర శ్రావణ మాస వర్ష ఋతువు దక్షిణాయనం. rakhi కట్టడానికి ముహూర్తం ఎనిమిది ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం నాలుగు యాభై ఐదు నుంచి రాత్రి ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల లోపు కట్టాలి. మన పంచాంగంలో ఆగస్ట్ తొమ్మిదిన రక్షాబంధన్ నిర్ణయించబడినది. rakhi కట్టడానికి ముహూర్తం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల లోపు. ఇంకా శుభముహూర్తం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల లోపు rakhi అనేది కట్టేయాలి. మీరు ఈ రక్షాబంధన్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. Thank you.